విడవలూరు మండలం ముదివర్తి ఇసుక రీచ్లో అర్ధరాత్రి అక్రమంగా ఇసుక తరలింపు జోరుగా సాగుతోంది. జేసీబీతో సుమారు పది ట్రాక్టర్లలో అక్రమ ఇసుకను యథేచ్ఛగా రవాణా చేస్తున్నారు. దీంతో స్థానికులు అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్లను అడ్డుకున్నారు. అడ్డుకున్న వారిపై ఇసుక మాఫియా ఎదురుదాడికి దిగడంతో కాసేపు అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఎస్ఐ నరేష్ ఘటనా స్థలానికి చేరుకుని ఒక జేసీబీ, ఒక ట్రాక్టర్ను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కి తరలించారు. స్థానిక టీడీపీ నాయకులు కనుసన్నలలో ఇసుక మాఫియా జరుగుతుందని గ్రామస్తులు ఆరోపణలు చేస్తున్నారు. అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మన మిషన్లతో ఎట్ట ఎత్తేస్తారా?
ఎవరు చెప్పారు మీకు మిషన్ తెచ్చిలేదు?
ఆ?
ఎవరు ఇచ్చారు?
ఎవరు దోలిస్తున్నారు?
ఎవరు తోలిస్తున్నారు?
నేను తోలించుకుంటున్నా.
ఎవరా?
అదే ఎవరు తోలమన్నారా?
ఆ.
మీ నడకాడ మీరు చూసుకోండి, మీ నడక మీ నడక ఎందుకు వచ్చారు?
అయ్యో, ఇది మేము నాడా, మేము నాడు ఇదే, మీ నాడు ఇదే.
మీ నడకాడ మీరు చూసుకోండి. ముందు ఆడ పెరుక్కుంటున్నారే మీరు. తగు దేనికి? తగు ఎందుకు? తగు దేనికి? పానీని బండి తగులు ఏమొద్దు, బండి తగులు ఏమొద్దు, బండి పంచాయతీకే తోలేది. పంచాయతీకే తోలేది, పంచాయతీకే పంచాయతీకే తోలేది, కాదు, పంచాయతీకే తోలేది, పంచాయతీకే తోలేది, పంచాయతీ ఏంది?
ఇది మీ నాడు కదమ్మా.
విడవలూరు మండలం ముదివర్తి గ్రామం నైట్ పూట రఫీ అనే వ్యక్తి టీడీపీ నాయకుడు జేసీబీతో పది ట్రాక్టర్లు పెట్టి అర్ధరాత్రి ఇసుక తరలిస్తున్నాడు. దీన్ని మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, మమ్మల్ని తిరగబడినట్టు అడుగుతున్నాడు. ఇలాగే అర్జున్ వాడి దగ్గర శ్మశానం ఎత్తుకోపోయేదాన్ని కూడా దావ లేకుండా చేశాడు. అక్కడ గుంటలు పెట్టేసి ఇక్కడ గుంటలు పెట్టాడు. ఎవరికి తెలియకుండా, ప్రజలకు తెలియకుండా నైట్ పూట పన్నెండు గంటలప్పుడు అర్ధరాత్రి అప్పుడు ఇట్లాగా జేసీబీ పెట్టి పది ట్రాక్టర్లతో ఇసుకెత్తున్నాడు. దాన్ని అడిగితే ఇది మా ప్రభుత్వం, ఎమ్మె ఎమ్మెల్యే గారి పర్మిషన్ ఉంది లేదో మాకు తెలియదు. మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, ఇది మా రాజ్యం, మేమేమేం చేస్తాం అని మమ్మల్ని తిరగబడుతున్నాడు. దీనికి మీరు అందరూ అధికారులందరూ దీనికి న్యాయం చేయాలని కోరుతున్నాం.